హాయ్ అండి, నమస్తే. Welcome back to our YouTube channel. ఈరోజు మనం మెగా ఫ్యామిలీలో ఒకటి కంటే ఎక్కువ మ్యారేజ్ చేసుకున్న వారెవరో ఇప్పుడు మనం మన వీడియోలో తెలుసుకుందాం. ముందుగా మన ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరూ ఈ వీడియోకి లైక్ ఇచ్చి మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మెగా ఫ్యామిలీలో రెండో మ్యారేజ్ చేసుకున్న మొదటి వ్యక్తి విజయదుర్గ గారు. ఈమె ఎవరో కాదు, చిరంజీవి గారి సిస్టర్. విజయదుర్గ గారు మొదట పూర్ణ భాస్కర వరప్రసాద్ అనే పశ్చిమ గోదావరి జిల్లాకు చెందిన ల్యాండ్ లార్డ్ని మ్యారేజ్ చేసుకున్నారు. వీరిద్దరికి సాయిధరమ్ తేజ్, వైష్ణవ్ తేజ్ అనే ఇద్దరు పిల్లలు ఉన్నారు. వీరు ప్రస్తుతం తెలుగు ఇండస్ట్రీలో మెగా హీరోలుగా తనకంటూ ప్రత్యేకమైన గుర్తింపును తెచ్చుకున్నారు. అయితే విజయదుర్గ వరప్రసాద్ గారు కొన్ని మనస్పర్ధల కారణంగా విడిపోయారు. దాంతో ఆమె తల్లికి తన కుమారులు కిమ్స్ ఆసుపత్రిలో కంటి డాక్టర్గా పనిచేస్తున్న శివప్రసాద్ గారికి ఇచ్చి పెళ్లి చేశారు. అలా విజయదుర్గ గారు రెండో పెళ్లి చేసుకున్నారు. ఆ తర్వాత శ్రీజ, ఈమె చిరంజీవి గారి గారాల పట్టి. ఈమె మొదట అక్టోబర్ 17, 2007లో శిరీష్ భరద్వాజ్ అనే వ్యక్తిని ప్రేమ వివాహం చేసుకున్నారు. ఆ తర్వాత కొన్ని మనస్పర్ధల కారణంగా వీరిద్దరు విడిపోయారు. తర్వాత తన ఫ్రెండ్ అయినటువంటి కళ్యాణ్ దేవ్ గారిని రెండో మ్యారేజ్ చేసుకున్నారు. మొదట శ్రీజ గారిని అల్లు అర్జున్ గారికి ఇచ్చి మ్యారేజ్ చేయాలనుకున్నారు. కానీ శ్రీజ గారు శిరీష్ భరద్వాజ్ని ప్రేమ వివాహం చేసుకోవడంతో వారిద్దరి పెళ్లికి ఫుల్ స్టాప్ పడిపోయింది. మెగా ఫ్యామిలీలో రెండో మ్యారేజ్ చేసుకున్న మరో వ్యక్తి అల్లు వెంకట్. ఇతను ఎవరో కాదండి, మన అల్లు అరవింద్ గారి పెద్ద కుమారుడు. ఇతనికి మొదట నీలిమా బండి గారితో 2005లో మ్యారేజ్ అయింది. ఆ తర్వాత ఆమెకు 2011లో విడాకులు ఇచ్చారు. వీరిద్దరికి ఒక పాప కూడా ఉంది. ఆ తర్వాత 2019లో నీలూష అనే యువతిని మ్యారేజ్ చేసుకున్నారు. ఆ తర్వాత మనం చెప్పుకోబోయే మరో వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు. ఈయన మొదట నందిని అనే యువతిని మ్యారేజ్ చేసుకున్నారు. కానీ వీరిద్దరికి మనస్పర్ధల కారణంగా విడిపోయారు. ఆ తర్వాత 10 సంవత్సరాలు సహజీవనం చేసిన రేణు గారిని మ్యారేజ్ చేసుకొని పెళ్ళైన అతి తక్కువ కాలంలోనే విడిపోయారు. ఆ తర్వాత రష్యాకు చెందిన అన్నా లెజ్నోవా గారిని మూడో వివాహం చేసుకున్నారు. కొణిదెల నిహారిక మెగా ఫ్యామిలీ వారసురాలుగా ఇండస్ట్రీలో అడుగుపెట్టి తనకంటూ ప్రత్యేకమైన గుర్తింపు తెచ్చుకున్నారు. ఈమె మొదట జొన్నలగడ్డ చైతన్య గారిని పెద్దలు కుదిర్చిన వివాహం చేసుకున్నారు. ఆ తర్వాత వీరిద్దరికి అభిప్రాయ భేదాలు రావడంతో విడిపోయారు. అయితే నిహారిక రెండో మ్యారేజ్ చేసుకోలేదు. కానీ రీసెంట్గా ఇచ్చిన ఇంటర్వ్యూలో నా వయసు ఇంకా చిన్నదే, నేను ఫ్యూచర్లో రెండో వివాహం చేసుకుంటానేమో అని సమాధానం ఇచ్చారు. దీన్ని బట్టి కొణిదెల నిహారిక కూడా ఫ్యూచర్లో రెండో వివాహం చేసుకోబోతారని తెలుస్తుంది.